Thank you comrade. మరి చివరిగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రీసెర్చ్ స్కాలర్, SFI మాజీ తిరుపతి జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఎన్ మాధవకృష్ణ గారు సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
స్టూడెంట్ ఫ్రెండ్స్, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారందరికీ ముందుగా నా తరపున హృదయపూర్వక అభివందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మనకందరికీ తెలుసు, మనకి ఏదైనా ఒక పని ఇష్టమైతే దానికోసం ఎంత కష్టాన్నైనా సరే భరించి మనం ఆ పనిని పూర్తి చేసుకుంటాం. కొందరికి సెల్లులో గేమ్ ఆడడం ఇష్టమైతే, కొందరికి క్రికెట్ ఆడడం ఇష్టం, మరికొందరికి చదవడం ఇష్టం, మరికొందరికి సోషల్ మీడియాలో రకరకాల రీల్స్ చేయడం ఇష్టం. మనం ఆ పనుల్ని ఎంత కష్టం వచ్చినా దాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని చేస్తాం. ఆ విధంగానే Sitaram yechury అనేటువంటి ఈ యొక్క మనం సంస్మరణ సభ జరుపుతున్నటువంటి నాయకుడు ప్రజలకు సేవ చేయడమే, మనం ఏ విధంగా అయితే మన ఇష్టాలను మార్చుకుంటామో ఆ సేవనే తన ఇష్టంగా మార్చుకొని ఆ ప్రజలకు సేవ చేయడం కోసం ఒక విద్యార్థిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి విద్యార్థి నాయకుడి నుంచి ఉత్తమ పార్లమెంటేరియన్ వరకు ఈ దేశంలో ఎంతోమంది రాజకీయ నాయకులున్నా ఎవరికీ దొరకన ఎవరికి అందనంత ఎత్తుగా ఎదిగి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులకు, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ నాయకులకు ఉన్నటువంటి స్పష్టమైనటువంటి తేడాని ఎత్తి చూపించినటువంటి వ్యక్తి Sitaram yechury గారు. మరి అటువంటి వ్యక్తి ఇందాక మురళీ అన్నగారు మాట్లాడుతూ చెప్పారు, మనకి ఏదైనా ఒక సమాచారం కావాలంటే ఫస్ట్గా మనం చేసేటువంటి పని మన మొబైల్ ఓపెన్ చేసి గూగుల్లో సెర్చ్ చేస్తాం. అటువంటి గూగుల్లో సెర్చ్ చేసేటువంటి ఆ బ్రెయిన్ ఏదైతే ఉందో ఆ బ్రెయిన్ లాంటి వ్యక్తే ఈ యొక్క Sitaram yechury. అది ఒకటి రెండు అనేటువంటి తేడాలు ఏమీ లేవు. ఏ విషయం పైనైనా సరే స్పష్టమైనటువంటి అవగాహన ఈ సమాజం పట్ల కలిగినటువంటి వ్యక్తి Sitaram yechury గారు. అటువంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ముందుకెళ్లాలనేటువంటి సదుద్దేశంతో నిర్వహించినటువంటి ఈ సంస్మరణ సభకు వచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రునికి మరొక మారు అభినందనలు తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.